హాయ్ అండి, అందరు బాగున్నారా? సంఘాలకి ముఖ్యంగా ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. నేను ఏ విషయాలు చెప్పినా కూడా ఈ బుక్ ఆధారంగానే చెప్తే, ట్రైనింగ్ తీసుకునేటప్పుడు మాకు సిబ్బందిగా పనిచేసినప్పుడు ఇచ్చారు డైరీ. దీంట్లో అన్నీ ఉంటవి, ఎవరు ఏ పనులు చేయాలనేది ఉంటుంది. మీకు మొట్టమొదట సంఘాల గురించి చెప్పాను, కానీ సమైక్య ఆర్పి ఏ విధమైన పనులు చేయాలనేది ఈరోజు చెప్పుకుందాము. సమైక్యకు సంఘం ఒక మంచి సంఘం నుండి ఆర్పిని ఎంపిక చేసుకున్న తర్వాత ఆ ఆర్పి చేయవలసిన మొట్టమొదటి పని ఏమిటిదంటే, ఆ సమైక్యలో ఎన్ని సంఘాలు ఉన్నవి, వాటి అకౌంట్ నెంబర్లు, లీడర్ల పేర్లు, ఫోన్ నెంబర్లు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఒక్కొక్క సంఘాన్ని లోన్ నెంబరు, పొదుపు నెంబరు, ఎన్ని లోన్లు ఇప్పటి వరకు ఎన్ని లోన్లు తీసుకున్నారు, డేటు, అమౌంటు రాసుకోవాలి. లోన్ అకౌంట్ నెంబరు, పొదుపు ఒకటే ఉంటుంది కాబట్టి లోన్ నెంబర్ మారుతాయి. ఇప్పుడు మారట్లేదు, సీసీఎల్ వచ్చిన కాంచి మారట్లేదు. సీసీఎల్ గురించి నేను మీకు వివరంగా తర్వాత చెప్తాను. అయితే లోన్ ఎన్ని లోన్లు తీసుకున్నారు, ఏ డేట్న, అంటే ఎన్ని లక్షలు తీసుకున్నా కూడా దాని date, amount, loan account number, ఈ మూడింటిని ఆన్లైన్ చేయించుకోవాలి మెప్మా సైట్లో. అందులో మెప్మా ఉంటుంది, నామ్ సైట్ ఉంటుంది. మనకు లక్ గవర్నమెంట్ వడ్డీ లేని రుణం ఇచ్చినట్టయితే వస్తుంది. అట్లా మీరు మొత్తానికి ఆన్లైన్ చేయించుకోవాలి. ఆమె చేయించాలి, మొత్తం అన్ని సంఘాల డాటా తీసుకుని చేయించుకోవాలి. ఒక్కొక్క సంఘం వెరిఫై చేయించిన తర్వాత ఆమె మొట్టమొదట చేయాల్సిన పని, ప్రతి సంఘానికి ప్రతి నెల ఒక డేట్ కేటాయించాలి. సమావేశం ఏర్పాటు చేసి అందులో చదువుకున్న అమ్మాయి ఎవరైనా ఉంటే తీర్మానం ఏ విధంగా రాయాలి అనేది ఈమె ఆ సభ్యురాల దాంట్లో చదువుకున్న అమ్మాయికి చెప్ చెప్పి వాళ్ళు మీటింగ్ సమావేశం ఏర్పాటు చేసుకునేటట్టు చేయాలి. ఇది ఒక పాయింట్ అయిపోయింది. తర్వాత ప్రతి సంఘానికి కూడా అట్లనే ఒక రెండో తారీఖు, మూడో తారీఖు అట్లా కేటాయించి అన్ని సంఘాల సమావేశాలు అయ్యేటట్టు చూడాలి. ఇదంతా అయిపోయినాక ప్రతి సంఘం నుండి సమైక్య సమావేశానికి ఇద్దరు లీడర్లు వచ్చే విధంగా ప్రతి నెల చూసుకోవాలి. పొదుపులు మంచిగా చక్కగా చేసుకోవాలి. సమైక్యలో పొదుపులు చేసుకొని సమైక్య నుండి మళ్ళీ అప్పులు సంఘాలకు రూపాయి, రెండు రూపాయల రూపం ఎట్లా వడ్డీ పెట్టుకుంటే మన అమౌంట్ని బట్టి అట్లా వాళ్ళకు ఒక్కొక్క సంఘానికి అవసరం ఉన్న సంఘానికి వాటిని బట్టి అప్పులు ఇస్తే వాళ్ళు తిరిగి ప్రతి నెల ఇరవై కిస్తీలు పెడితే మళ్ళీ అసలు వడ్డీ తెచ్చి కడతారు. మళ్ళీ రాని సంఘాలకి ఇచ్చుకుంటూ పోవాలి. ఈ విధంగా ఆర్పి సంఘాలను బలోపేతం చేసుకుంటూ పోవాలి. ఇంకా తర్వాత ఏం చేయాలి, ఇంకా మిగతా వాళ్ళ సంఘాలలో లేకుండా ఉన్న ఆమె ఉన్న చుట్టుపక్కల ఏరియా వాళ్ళు ఎవరైనా ఉంటే కొత్త సంఘం ఏర్పాటు చేయాలి.
ఇంకా ఇప్పుడు పాత సంఘాలలోనైతే అరవై ఏళ్ళు దాటిన వాళ్ళని తీసేయాలని వచ్చింది కాబట్టి అలాంటి వాళ్ళ దాంట్లో కూడా కొత్త సభ్యురాలను పెట్టుకోవాలి. పెట్టి సంఘాలల్లో అందరూ ఉండేటట్లు చూసుకోవాలి. గవర్నమెంట్ జాబ్ వాళ్ళని తప్ప మిగతా వాళ్ళందరినీ ఆ ఏరియాలో ఎవరు ఉంటారో వాళ్ళందరినీ సంఘాలల్లో చేరేటట్టు చేయాలి ఆర్పి. ప్రతి సమ ప్రతి నెల ప్రతి సంఘాన్ని లోను విషయంలో జాగ్రత్తగా వ్యవహరించుకోవాలి. ఆమె ఒక రోజు కేటాయించుకొని అన్ని సంఘాలు లోన్ కట్టినాయా లేదా చూసుకోవాలి. చూసుకున్నట్లయితే ఏమవుతుంది, డిఫాల్ట్ అవ్వవు సంఘాలు. ఇంకొకటి, సభ్యులు మనకు నమ్మి మనకి డబ్బులు ఇస్తున్నారు కాబట్టి ఏ లీడర్ ఇట్లా చేయొద్దని ఆర్పి చెప్పాలి. ఆర్పి కూడా తను కూడా తన కష్టం చేసి అడుక్కోవాలి తప్ప సభ్యుల నుండి తీసుకొని తినేలాంటివి చేయకూడదు. ఖచ్చితంగా ఆ ఏరియా మనిషి అయి ఉండాలి ఆర్పి. సొంత ఇల్లు ఉన్న ఆమెనైతేనే మనం ఎంపిక చేసుకున్నట్లయితే ఏదైనా కూడా సమస్య వచ్చినా అడగడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఆర్పి ఈ విధమైన పనులు చేసుకుంటూ పోతూ ప్రభుత్వానికి సంబంధించిన పథకాలు వస్తూ ఉంటాయి. మేము పనిచేసినప్పుడు అయితే రాజీవ్ కిరణాలు, అభయహస్తం, ఆమ్ ఆద్మీ, యూడబ్ల్యూఎస్పి, యూఎస్పి, స్ట్రీట్ వెండర్ ఇలాంటి పథకాలు చాలా వచ్చినాయి. వాటన్నిటి కూడా మేము ఇన్వాల్వ్ చేసి మన మహబూబాబాద్ అన్ని జిల్లాల కంటే first best C L F R best C L A C L F R P award కూడా నేను తీసుకున్నాను. మనదే ఫస్ట్ ఉంటుంది మహబూబాబాద్. ఎప్పుడైనా లోన్ల లింకేజ్లు కానీ ఎల్లనైనా కూడా మహబూబాబాద్ సంబంధించి ఫస్ట్ ఉంటుంది అన్ని డిస్ట్రిక్ట్లకెల్లా మహబూబాబాద్ డిస్టిక్ బాగా ఇస్తారు బ్యాంకుల వాళ్ళు. కానీ ఇప్పుడు అప్పుడు ఇచ్చిర్రు, ఇప్పుడైతే బ్యాంకులో పెండింగ్ ఉంటే మంచి సంఘానికి లోన్ ఇవ్వట్లేదు. కాబట్టి ఆర్పి జాగ్రత్తగా తనకు సంబంధించిన సంఘాలను జాగ్రత్తగా చూసుకున్నట్లయితే ఎలాంటి సమస్య రాదు. ఒక ఆర్పి చేయడం ఇంకో ఆర్పికి సమస్యగా మారుతుంది. ఆర్పి ఈ విధమైన పనులు చేస్తే సమైక్యకి లాభంలో ఉండేటట్లు చేయాలి. ఎంత సరే ప్రతి నెల మీటింగ్లు పెట్టడం, ఆన్లైన్ చేయించడం అంతా అయిపోయింది కదా. అన్ని సంఘాలకు కలిపి సమైక్య వన్ ఇయర్ అయిన తర్వాత సమైక్యకి ఆడిట్ చేయించాలి. ఆడిట్ మొత్తం సంవత్సరంలో పొదుపులు ఎన్ని వచ్చినాయి, అప్పులు ఎన్ని వచ్చినాయి, వడ్డీలు ఎన్ని వచ్చినాయి, ఇతర మన పట్టణ సమైక్యను కూడా మనం అప్పు తెచ్చుకోవచ్చు సమైక్యకి. సమైక్యకు వస్తే సమైక్య తిరిగి ఎంత కట్టింది, ఎంత తీసుకుంది, మళ్ళీ సమైక్య నుండి సంఘాలకి ఆ విధమైన లెక్కలు మొత్తం వచ్చినాయి, ఎంత వచ్చినాయి ఎంత పోయినవి ఆడిట్ రిపోర్ట్లో తెలిసిపోతుంది. ప్రముఖ ఆడిట్ అంటే దానికి స్టాంపింగ్ ఉన్న ఆడిటర్ చేతనే చేయించుకోవాలి. చేయించుకున్న తర్వాత ఏం చేయాలి, ఆర్పి ప్రతి సంఘం నుండి ముగ్గురు నలుగురిని పిలిచి మహాసభ ఏర్పాటు చేయాలి. దాన్ని జనరల్ బాడీ అంటారు, మహాసభ అంటారు, పెద్ద సభ అని కూడా అంటారు. ఆ సభలో ఆర్పి ఏం చేయాలి? ఆడిట్ రిపోర్ట్ మొత్తం చదివి వినిపించాలి. ఎన్ని సంఘాలు ఉన్నాయి, ఎన్ని పొదుపులు వచ్చినాయి, ఎన్ని వడ్డీలు వచ్చినాయి, మనం పట్టణ సమైక్య నుండి ఎన్ని తెచ్చుకున్నాం, అప్పు ఎంత కట్టినాం, ఇంకెంత కట్టాలి, మన సమైక్య నుండి సంఘాలకి ఎన్ని అప్పులు ఇచ్చినాం, ఎన్ని వసూలైనాయి, వాళ్ళు ఎంత కట్టాలి అనే అమౌంట్, ఖర్చులు ఎంత చేసినాం, అసలు అసలు ఎంత ఉంది అనేది మొత్తం ఆడిట్ రూపంలో తెలిసిపోతుంది. పనితనం అనేది ఆర్పి పనితనం అనేది ఆడిట్ రూపంలో తెలిసిపోతుంది. పనితనం అంటే ఏంటిది? సమైక్యను లాభంలో ఉంచాలి. ఫస్ట్ కొత్త సమైక్యత ఖర్చులు తీయొద్దు వన్ ఇయర్ వరకు. అట్లయితేనే సమైక్యలు కొద్దిగా పదివేల లాభంలో అట్లా చూపెట్టగలుగుతాం. అట్లా అట్లా కొంచెం డెవలప్ అయినాక అప్పుడు ఆమె జీతం తీసుకోవాలి. ఈ విధంగా ఆర్పి పనులు చేసినట్టయితే సమైక్య అనేది చాలా చక్కగా ఉంటుంది. ఓకేనండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. మరి ఇంకా ఏమైనా అర్థం కాకపోతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. ఓకేనండి, బాయ్ మరి.